స్టార్ట్ అయిపోయిందా వీడియో?
ఎప్పుడోనే.
మరి ఫిల్టర్ పెట్టే.
ఫిల్టర్లోనే ఉంది.
ఫిల్టర్లోనే ఎలాగున్నామో మనం.
భాగ్య, ఊళ్ళే సాటింపు చేస్తారు కాదు.
ఏందట?
ఇంటికొక చెట్టు పెట్టానట, లేకపోతే రేషన్ బియ్యం పోయారట.
అయ్యో, మనకు మట్టి లేదు కదా, మరి ఎట్లా?
మనకు మట్టి ఎందుకు లేదే పిచ్చిదానా, ఇది కాదా మట్టి బుర్ర.
బావా ప్లీజ్ ఏమనుకోకు, గడ నా చెప్పులున్నాయి తీసుకురావా?
ఒక్క చెప్పు తీసుకురావాలనా, రెండు చెప్పులు తీసుకురావాలనా?
రెండు చెప్పులు అవసరం ఉన్నాయి కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఒక్క చెప్పు తీసుకురాపో.
దేనికోసం ఎంకలాడుతున్నావు? ఇల్లంతా గాలిస్తావు.
పొద్దుగాల నువ్వు తెచ్చిన కిలో చక్కెర ఏది కనబడతలేదు.
అయ్యో, అది కనబడకుండా పోయింది కాదు.
కనబడకుంటే ఎటు పోతుంది? బుక్కినా ఏంది?
ఈ అవ్వ, ఇక ఏమన్నా అంటేనో అన్న పేరు. బయట నుంచి ఏ వస్తువు తెచ్చినా శుభ్రంగా కడిగిన తర్వాతనే ఉపయోగించాలంటే అదే చక్కెరను కూడా శుభ్రంగా కడుగుదామని కడిగిన కనబడకుండా పోయింది.
ఉన్న డబ్బులన్నీ పెట్టి చీరలు కొనేశారు, మరి ఇప్పుడు సాపాటు?
ఆ, నేను అంత తెలివి తక్కువ వాడినా? నీ దగ్గర ఇంకో రెండు వందల యాభై ఉన్నాయి కదా, వాటితో సరుకులు కొనేస్తాను. వెళ్ళు వెళ్ళు, డబ్బులు తీసుకురా. అవతల పోయి మండుతుంది, ఎసరు మరుగుతుంది, త్వరగా డబ్బులు.
కూర మంచిగా కుదిరిందా?
ఆ మంచిగానే కుదిరింది.
మంచి కుదిరితే తినరా, అది మాడు ముఖం పెట్టుకొని కూర్చున్నావు.
కూరలా ఎన్నెత్తే ఏం లాభం, అన్నేసి చూడు నన్నేసి చూడు, అది లేనే లేదు దీంట్లో.
ఆ అన్ని గావరాల గంజి మాటలు మాట్లాడతావు, అదేంటిది?
అదా పప్పు సప్పకుంటే ఉప్పులు ఏమెత్తరే?
చెయ్యెత్తరు.
ఆ ఇప్పుడు ఆ ఉప్పుల చేయి తీసి పప్పులయ్యి. హలో బమ్మర్ది, రేపు పొద్దుగాల ఏగిలి వరంగా లేచి రార్రి అందరూ. ఊక్కుంటూ ఊక్కుంటూ ఒక్కనే రాకు మరి, మీ అమ్మను మీ నాన్నను కూడా తీసుకురా.
ఏ నీకు ఎల్కాయ ఎంత ఎర్రున్నట్టున్నది కదా.
ఎందుకు?
రేపు శివరాత్రి జాగారం ఒక్క పొద్దు, వాళ్ళని ఎందుకు రమ్మంటున్నావు?
అప్పుడు పండుగలకు పబ్బాలకు తిని తాగేదందుకు రాలేదా?
అందరం కలిసి తిని తాగుదామని రమ్మన్నా.
అదే నేను చెప్పేది, అందరం కలిసి తిని తాగిన వాళ్ళం ఇప్పుడు అందరం కలిసి ఒక్క పొద్దు ఉందాం, తెల్లారిదాకా తెలుగుతోటి ఉందాం, తెల్లారినాక పంపిద్దాం.
నువ్వంటే నాకు అసలు ఎంత ప్రేమో తెలుసా?
ఎంత ప్రేమ ఉంది ఏంటి?
తాజ్మహల్ కడతానికి నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, కానీ లేకపోతే నీ కోసం ఇంకొక తాజ్మహల్ కట్టేంత ప్రేమను తెలుసా?
ఏమండి, తాజ్ మహల్ కడితేనే పెళ్ళ మీద ప్రేమ ఉన్నట్టు కాదండి. ఇంట్లో కూరగాయలు కట్ చేసిన, గిన్నెలు తోమినా, బట్టలు ఉతికినా, వంట చేసినా పెళ్ళ మీద ప్రేమ ఉన్నట్టేనండి. ఫస్ట్ అయితే మీరు గిన్నెలు తోమండి, నా మీద ప్రేమ ఉన్నట్టే మీకు, సరేనా? తోమేసేసేయండి. నేనంటే మీకు ఎంత ప్రేమ అండి.
ఏదో నోటి దూలం.
అవునా, ఈ ఏడు కైకిళ్ళు తొమ్మిది మందికి ఎంత వంచు?
నానికి క్యాలిక్యులేటర్ రే.
ఏడిది క్యాల్కులేటరా? అబ్బా చిత్రం. క్యాల్కులేటర్ వచ్చింది, చిన్న చిన్న లెక్కలు మర్చిపోయినాం. టీవీ వచ్చింది, పుస్తకాలు చదువుకోవడం మర్చిపోయినాం. కార్ వచ్చింది, నడుచుడు మర్చిపోయినాం. కంప్యూటర్ వచ్చింది, స్పెల్లింగ్లు మర్చిపోయినాం. ఏసీ వచ్చింది, చల్లగాలి కోసం చెట్టు కిందకి పోవుడు మర్చిపోయినాం. పట్నం పోయినాక మట్టి వాసన మర్చిపోయినాం. సెంటు స్ప్రేలు వచ్చినాయి, పూల వాసన మర్చిపోయినాం. ఫాస్ట్ ఫుడ్ వచ్చింది, సాంప్రదాయక వంటకాలు మర్చిపోయినాం. వాట్సాప్ వచ్చింది, ఎట్లా మాట్లాడుడో మర్చిపోయినాం. ఇంకా రాను రాను ఎన్ని మర్చిపోతామో. మెదడుతోటి లెక్క పెట్టు.
సరే మరి నేను పోతానా?
సరే, పోయినట్టు కాదు, సాయంత్రం చెప్పనురా.
ఏ అతతి నీ.
రాకపోతే ఎట్లుంటదో తెలుసు కదా కథ.
అరే తెలుసు తీయే. సాయంత్రం చెప్పిన ఇంటికత్తే అన్నం వేడిగుంటది, నువ్వు సల్లగుంటావు.
మరి రాకపోతే?
లేటుగా ఇంటికత్తే అన్నం సల్లగుంటది, నువ్వు వేడిగుంటావు.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతో షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
బయట టిఫిన్ చేస్తే బొచ్చడు పైసలు ఖర్చు అవుతాయి, ఇంట్లోనే చేయరాదే దోశ గిట్లా.
అబ్బా, నాకు దోశలు చేయరాదు కాదు.
ఓసిని దోశలు చేసుడు ఏమున్నదే, నానబెట్టిన బియ్యం నానబెట్టిన మినపప్పు ఉంటే చాలు. ఎవ్వలకు ఫోన్ చేస్తాను?
బత్తడి బియ్యం బత్తడి మినపప్పు మా నాన్నని పెట్టువంట.
అయ్యో రాములా, నానబెట్టుడు అమ్మ పెట్టుడు అక్క పెట్టుడు చెల్లె పెట్టుడు కాదే, బియ్యం పప్పు నీళ్ళల్లో పోసి నానబెట్టాలి. అబ్బా నీ ముక్కుల తొక్కు సుక్కలు చూపెట్టబడితిగానే.
కొంచెం ఆగు, చంద్రుణ్ణి కూడా చూపెడతా.
అసలు ఏంది నా మాట లెక్క చెయ్యవు?
నాకు లెక్కలు రావు, తెలుగేత్తది.
అయ్యో రాములా.
అయ్యో కృష్ణుడా.
తిరిగి తిరిగి మాట్లాడక చెప్తానా?
తిరిగి తిరిగి మాట్లాడతలేను, నిలబడే మాట్లాడతానా.
ఏయ్ ఏంటిదే?
ఏయ్ ఏంటిదో కాదు, నా పేరు భాగ్య.
ఓయ్ నీ నోట్లే కారపొడి గుక్కుతా గాని,
ఓయంటే ఒత్తుతా. నీ ముక్కు బార్షందుకొని చెక్కుతా గాని,
పండ్లు మొత్తం రాలగొడతా గాని,
తీసుకొని అత్తే కోసుకొని తింటా గాని.
అక్క వైఫై రావట్లేదు, పాస్వర్డ్ ఏమైనా చేంజ్ చేసావా?
అవునరా, పక్కింటి ఆంటీ మన వైఫై పాస్వర్డ్ తెలుసుకుని తెగ వాడేస్తుంది, అందుకే మార్చేశా.
సర్లే కానీ పాస్వర్డ్ చెప్పు.
ముందు ఇంట్లో పని చేయి.
ఛీ, టైం దొరికితే చాలు వాడుకుందామని చూస్తుంది.
ఏం చదువుకున్నావు? ఎంబీఏ. వంటలేమన్నా వచ్చా?
కాలేజ్లో అవన్నీ నేర్పలేదు.
అరే పిచ్చిదానివా నువ్వు, అసలు చెప్తినవేంది? ఈ గోలేసుకో.
అద్దంటే వినవా? ఏమో నాయంబడి పడతాన్నావు.
అరే చెప్తినవేంది నా మాట? ఏమన్నా మేడలు రాసి ఇవ్వంటున్నా, మిద్దెలు రాసి ఇవ్వంటున్నా? గోలేసుకోమంటానా గంతే కదా, వేసుకో.
ఇప్పుడు నాకు ఏ రోగం కాలబడ్డదని వేసుకోమంటున్నావు గోలి? ఈ గోలు ఎందుకు చెప్పు?
ఈ గోలికి రేపటికి లాస్ట్ డేటు, వేస్ట్ చేసుడు ఎందుకని వేసుకోమంటానా?